హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో మనము పల్లీలతో జనరల్గా ఏంటంటే శనగపిండితో మురుకులు చేసుకుంటాం కదా, సో అస్సలు శనగపిండి యూజ్ చేయకుండా ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఏంటంటే మనము పల్లీల్ని ఫ్రై చేసుకుని పొట్టంతా తీసేసుకుని ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని మనము పేస్ట్ లాగా పట్టుకోవాలి. పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ చూపించేటువంటి కప్పుతో 2 కప్స్ అయితే బియ్య పిండి తీసుకున్నాను. జల్లించుకుని తీసుకోండి. ఆ తర్వాత దీనిలో కొద్దిగా కారము, పసుపు, వామ్ అనేది ఇలా కొంచెం నలిపేసి వేసుకోండి. కొద్దిగా పసుపు అండ్ తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. అండ్ దీంట్లోనే ఏంటంటే మనము బటర్ కానీ లేదంటే బాగా కాగినటువంటి ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. అండ్ ఇంకాస్త టేస్ట్ యాడ్ అవ్వడానికి నేను ఇక్కడ నువ్వులు కూడా యాడ్ చేశాను. ఒకవేళ మీకు వద్దు అనుకుంటే స్కిప్ కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ ఇదంతా మనకి ఫ్రై అయినటువంటి ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే క్రిస్పీగా వస్తున్నాయి అన్నమాట మురుకులు. సో ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనము పేస్ట్ చేసుకుని పెట్టుకున్నటువంటి పల్లీలు ఉన్నాయి కదా, సో దాన్ని వేసుకుని కూడా మనము మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఇలా పేస్ట్ లాగా కాకుండా మీకు కావాలంటే మనము వాటర్ యాడ్ చేసుకోకుండా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ కూడా డైరెక్ట్గా వేసుకుని కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఒకవేళ ఈ పల్లీ పేస్ట్ అనేది గట్టిగా ఉంది పిండికి కలిపిన తర్వాత కూడా అనుకున్నాం అనుకోండి, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. సో చూసారా, ఇక్కడ వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏంటంటే మనము ఒక్కో దగ్గర ఒక్కోలా పిలుస్తారు కదా, మురుకులని, కారపూస అని. ఇప్పుడు మనం కారపూస చేసుకునే దానికి కొద్దిగా లోపల ఆయిల్ అప్లై చేసుకుని పిండిని మనము దాంట్లో సరిపోయినంతగా పెట్టుకోవాలి. నేను ఇక్కడ స్టార్ షేప్ తీసుకున్నాను, మనకి డిఫరెంట్ షేప్స్ ఉంటాయి కదా, సో మీకు నచ్చిన షేప్తో మనము కారపూస లేదంటే మురుకులు అనేది వేసుకోవచ్చు. సో మనకి ప్రాపర్గా ఇది ఫిక్స్ చేసుకుని మనం ఆల్రెడీ నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకున్నాను. దీంట్లో ఆయిల్ బాగా కాగిన తర్వాత మనము మురుకుల్ని మనకు కావాల్సినటువంటి షేప్లో ఈ విధంగా వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. జనరల్గా ఏంటంటే కొంతమందికి శనగపిండి పడదు అంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా పల్లీలతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాంటి వాళ్ళే కాకుండా జనరల్గా కూడా పల్లీ పొడితో కానీ ఇట్లా పల్లీ పేస్ట్ చేసుకుని చేసుకున్నటువంటి మురుకులు అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి కనుక మనం ఇలా ప్రిపేర్ చేసుకొని తిన్నామనుకోండి, ఇంకా శనగపిండి అసలు యూజ్ చేయం కూడా, అంత బాగుంటుందన్నమాట టేస్ట్. అండ్ ఇక్కడ ఇవేంటంటే మనము పిల్లలకి స్నాక్స్ లాగా బాగా యూస్ అవుతాయి. అంతేకాకుండా పెద్దవాళ్ళు కూడా మనము ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా తినేవచ్చు అనమాట. సో ఇలా ఆయిల్లో డ్రాప్ చేసుకున్న తర్వాత వీటిని ఏంటంటే మనము వెంటనే కలుపుకుండా కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఏంటంటే కలుపుకొని మనము బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు క్రిస్పీగా వేయించుకొని ఆయిల్ నుంచి తీసేసుకోవడమే. అలాగే మనకి మిగతా పిండి కూడా సేమ్ ప్రాసెస్ అనేది రిపీట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండేటువంటి మురుకులు లేదా కారపూస అయితే రెడీ అయిపోయింది. పిల్లలకు స్నాక్స్ బాక్స్లో కూడా మనం దీన్ని పెట్టొచ్చు. అండ్ మనకి ఏంటంటే ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి వేరే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా యూజ్ అవుతుందన్నమాట. చూసారా, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే మురుకులు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ నా ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలి అంటే బెల్ ఐకాన్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching.